ఏ ఊరు? నెల్లూరు మాది.
ఎవరు ఏమన్నా పడిందా? పడేసేయాలనా? గోవర్ధన యాక్సిడెంట్ ఒకటి. ఆ, నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు ఇక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది కండక్ట్ చేస్తూ ఉన్నాం. ప్రతి ప్రతిరోజు ఆ, ఈ రోడ్లో యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. ఆ యాక్సిడెంట్లు నివారించే నిమిత్తమై ప్రజల వాహనదారులందరికీ తెలియజేసేది ఏంటంటే, హెల్మెట్లు తప్పనిసరిగా ధరించాలి. హెల్మెట్లు ఉంటే ఏదైనా యాక్సిడెంట్ అయినా కూడా తలకి దెబ్బ తగలకుండా ఉంటుంది. దాని ద్వారా ప్రాణహాని లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్లు ధరించాలి. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ ఆ, చేసి యాక్సిడెంట్ అయ్యి చనిపోవడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఎక్కువగా సండే రోజుల్లో స్పెషల్గా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లు కూడా కండక్ట్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఈ సంగం హైవేలో డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేసాం. ఇప్పటి వరకు మూడు ముగ్గురిని డ్రంక్ అండ్ డ్రైవ్లో కేసు బుక్ చేయడం జరిగింది.